శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి ఈ పదిహేను రోజుల్లో ధనురాశి వారికి ఈ పక్ష ఫలాలు ఎలా ఉంటాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ధనురాశిలో ఈ పదిహేను రోజుల పాటు ఒకటవ స్థానంలో కుజ శుక్రులు సంచారం చేస్తున్నారు. పన్నెండవ స్థానంలో కేతువు, ఆరవ ఇంట రాహువు సంచారం చేస్తున్నారు. ద్వితీయ స్థానంలో రవి, బుధ, శని మూడు గ్రహాలు సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఇక్కడ రాహుకేతువులు ధనురాశికి ఆరవ ఇంట పన్నెండవ ఇంట సంచరిస్తూ కాలసర్ప దోషాన్ని కలిగిస్తున్నారు. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం ఉంది. అయినప్పటికీ కూడా మిగిలిన గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటిది అనుకూలంగా ఉండడం వల్ల ఈ పదిహేను రోజుల్లో ధనురాశి వారికి ఒక డెబ్భై నుంచి ఎనభై శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం పాటు ఇబ్బందికరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మరి ఏమిటి ఆ ఇబ్బందులు, ఏ విషయాల్లో కలిసి వస్తాయనేటువంటి విషయాన్ని గమనిస్తే ఈ ధనురాశి వాళ్ళు మంచి పట్టుదలతో, చక్కటి ఆత్మవిశ్వాసంతో నూతనమైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించి విజయవంతం చేయగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి లాభాలని చవి చూడటానికి ఏ రకమైన పథకాలు రచించాలి, ప్రణాళికలు రచించాలి, అవి దీర్ఘకాలికంగా ఎంతకాలం పాటు మనకి వాటి యొక్క ఫలాలని మనకి అందజేస్తాయి అనేటువంటి అంశాల్లో కీలకమైన నిర్ణయాలన్నీ కూడా తీసుకోగలుగుతారు.
సహజంగానే ఆర్థికపరమైన అంశాల్లో నిక్కచ్చిగా ఉండేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ధనురాశి వారికి ఈ పక్షం రోజులు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఆర్థిక లాభం బాగున్నప్పటికీ కూడా ఏలినాటి శని సంచారం ఇంకా జరుగుతోంది కనుక చేసేటువంటి పనుల్లో ఆశ నిరాశల మధ్య కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఈ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి, ఈ తర్వాత ఈ ఆర్థికంగా ఈ స్టెప్ తీసుకుంటాము, ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల ఈ రకమైనటువంటి లాభాలు ఫలానా చోటు నుంచి వస్తాయి, ఈ ధనం ఇక్కడి నుంచి వస్తుంది, కుటుంబ సభ్యుల్ని ఇలా మనం సెటిల్ చేయగలుగుతాం, అలాగే పిల్లల విషయాల్లో ఈ నిర్ణయం తీసుకుంటాం, ఇలా అన్నీ చక్కగా ప్రణాళికాబద్ధంగా రచించి పూర్తి చేయడానికి అన్ని రకాల పథకాలు వేసి చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళి మంచి విజయాలను నమోదు చేసుకుంటున్నటువంటి సమయంలో తెలియని బ్రేక్స్ పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవి స్పీడ్ బ్రేకర్లలాగా మీకు చికాకుని కలిగిస్తాయి. పనులన్నీ విజయవంతంగా పూర్తవుతున్నటువంటి టైంలో విసుగుతో, చికాకుతో, కోపంతో ఆ పనుల నుంచి వెనక్కి రావడం జరుగుతుంది. కనుక ధనురాశి వారికి ఇప్పుడు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన ఏంటంటే, మీకు ఓర్పు చాలా అవసరం. అంటే ఈ పదిహేను రోజుల్లో మీకు ఆర్థిక లాభం బాగుంది, సక్సెస్ బాగుంది, విజయం వరిస్తుంది, పిల్లల విషయాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి, అన్నీ బాగున్నాయి. కానీ కాస్త ఓర్చుకోవాలి. ఇది మీకు ప్రత్యేకంగా ఎందుకు చెప్పటం జరుగుతోందంటే, చివరి నిమిషంలో విసుగుతో మంచి పూర్ణ కలశాన్ని బద్దలు కొట్టి వెళ్ళిపోయేటువంటి చికాకు కలిగే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఓర్పుగా ఉండగలిగితే విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని చెప్పటంలో సందేహం లేదు. ఇకపోతే ఈ పదిహేను రోజుల్లో కొన్ని అనవసరమైనటువంటి బాధ్యతల్ని మాట ఇచ్చాం కనుక, మనం నిర్ణయించ మనం నిర్ణయించుకున్నాం గనక బంధువుల రీత్యా కానీ, ఆఫీసులో ఉన్నటువంటి కొలీగ్స్ రీత్యా కానీ కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చాం గనక అనేటువంటి అంశంతో అనవసరమైన ఆర్థికపరమైన భారాన్ని, ఆర్థికపరమైనటువంటి భారమే కాకుండా మనుషుల యొక్క బరువు బాధ్యతల్ని కూడా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకున్న పాపానికి పూర్తి చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అంత మాత్రంతో వాళ్ళు మిమ్మల్ని అందలం ఎక్కిస్తారా? ఉదాహరణ చెప్పాలంటే, బంధువుల్లో ఒక దిక్కు లేనటువంటి వాడిని చేరదీసి నీ బాధ్యత నేను తీసుకుంటాను, నిన్ను నేను చదివిస్తానని చెప్పేటువంటి మంచి మనస్తత్వం మీకు ఉన్నప్పటికీ, వాడిని మీరు చదివించి వాడిని ప్రయోజకుడిని చేయడానికి మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నప్పటికీ వాడు చాటుగా వెళ్ళి మిమ్మల్ని నిందించటం, ఆ కఠినాత్ముడి దగ్గర నేనుండలేననటం, ఇటువంటి మాటలు మీకు వేరే వాళ్ళ ద్వారా వినబడి కొంత మానసికమైనటువంటి క్షోభకు గురి కావటం అనేటువంటి జరుగుతుంది. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు. అంటే ఏదైనా సరే ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ మామిడి చెట్టు నిండా పళ్ళు గనక ఉండేటట్లయితే ఆ పళ్ళ కోసం దారిన పోయేటువంటి ఒక వ్యక్తి రాయితో కొడతాడు. కారణం ఏంటంటే ఆ పండు గనక కింద పడితే ఆ పండు తీసుకుని తిందాము, ఆకలి తీర్చుకుందాము అనేటువంటి ఉద్దేశంతో రాళ్లతో కొట్టడం అనేటువంటిది జరుగుతుంది. మీ జీవితం కూడా అలాగే నడుస్తుంది నడుస్తుంది. కనుక దీన్ని మీరు ఓర్చుకోగలిగితే సహజంగానే క్రమశిక్షణ, ధర్మనిష్ట, ధర్మాధర్మ విచక్షణ కలిగినటువంటి మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి, చక్కటి జీవితం లభిస్తుంది. ఇకపోతే ఈ పదిహేను రోజుల్లో ముఖ్యంగా ఎవరైతే ధనుసు రాశి విద్యార్థులు ఉంటారో, అంటే ముప్పై సంవత్సరాల లోపు విద్యార్థులు లేదా ముప్పై సంవత్సరాల లోపు యువకులు ఎవరైతే ఉంటారో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తలు వహించండి. Hill driving, ghat road driving, bike racing ఇటువంటి వాటిల్లో పొరపాటున కూడా మీరు పాల్గొనవద్దు. జల ప్రదేశాలకు వెళ్ళి ఈతలు కొట్టేటువంటి చోట అనవసరమైనటువంటి సాహసాలు చెయ్యవద్దు. ఇక్కడ ధనుసు రాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల కొంత రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు, అంటే బీపీ వంటివి, షుగర్ వంటివి వీళ్ళని కొంచెం బాధ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే జ్వరబాధ, ఒంటి నొప్పులు, తలనొప్పి ఇటువంటివి కాస్త ఒక నాలుగైదు రోజుల పాటు ఈ పదిహేను రోజుల్లో ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఆర్థిక పరంగా చాలా బాగుంది. వ్యాపారస్తులకైతే వాళ్ళు చేసేటువంటి వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి, విదేశాల్లో నివసించేటువంటి ధనురాశి వారికి కాలం చాలా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంది. ఇక జీవిత భాగస్వామి విషయానికి వచ్చేటట్లయితే కొంచెం వారి ఆరోగ్య విషయంలో కానీ, అలాగే వారి మధ్య ఏర్పడేటువంటి ఘర్షణపూరితమైనటువంటి విషయంలో కానీ కాస్త జాగ్రత్త పాటించండి. వివాదాలు ముదరకుండా చూసుకోండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించకుండా చూసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. అనారోగ్య సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే వెంటనే వైద్యం చేయించేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈ పదిహేను రోజుల్లో ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందటానికి, కుజగ్రహ అనుకూలతకు, రుణాలు తీర్చుకోవటానికి, అలాగే వ్యాపార అభివృద్ధి కోసం కొత్త రుణాలు పొందడానికి మీరు కోతులకి ఆహారం పెట్టండి. ఒకవేళ అది కుదరని పక్షంలో ఎర్రటి కుక్కలకి నిత్యం చపాతీలు తినిపించేటట్లయితే, అంటే రొట్టెలు కనుక పెట్టగలిగేటట్లయితే, లేదా దానికి సంబంధించిన ఆహారం పెట్టగలిగేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఏలినాటి శని ఇంకా ఉందని చెప్తున్నాం కనుక ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వర దేవాలయాన్ని దర్శించి అభిషేకం జరిపించుకోండి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ జరిపించండి. ఇలా జరిపించేటట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు తొలగిపోయి ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా సరే చక్కటి ఆర్థికాభివృద్ధిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. విద్యార్థులు కూడా మంచి ఉన్నత విద్యా యోగాన్ని పొందగలుగుతారు. అయితే ఈ పదిహేను రోజుల్లో మీకు మూడు ఆరు అంటే మూడవ తేదీ, ఆరవ తేదీ, తొమ్మిదవ తేదీ, పదకొండవ తేదీ, పదమూడవ తేదీల్లో మీ వ్యక్తిగత జాతకానికి అనుకూలంగా ఉన్నటువంటి తేదీని నిర్ణయించుకుని ముఖ్యమైన కార్యకలాపాలు చేసినా, రాజకీయ నాయకులైతే వారి పార్టీ పెద్దల్ని కలిసినా ఖచ్చితంగా పదవీ యోగం కలుగుతుంది. చేసేటువంటి పనుల్లో విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. ఆర్థికపరమైన అంశాల్లో అభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబంలో వివాహ ప్రయత్నాలు, శుభకార్య ప్రయత్నాలు చేసేటప్పుడు ఈ తేదీలను దృష్టిలో పెట్టుకుని మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పక్కన పెట్టుకుని ఈ రెండిటి కాంబినేషన్లో గనక చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని తప్పకుండా పొందగలుగుతారు. అయితే ఈ పదిహేను రోజుల్లో మీరు ఒకటో తారీఖు కానీ, ఎనిమిదో తారీఖు కానీ, పద్నాలుగో తారీఖు కానీ వీలైనంత వరకు అతి ముఖ్యమైన పనుల్ని చేయొద్దు, వాయిదా వేసుకోండి. ఇక ధనురాశి వాళ్ళు ఈ పదిహేను రోజుల్లో చేయాల్సిన పని ఏంటంటే, గురువారం నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుని పూజించగలిగితే, మీకు చేతనైనంత వరకు యథోచితంగా పూజించగలిగితే, కనీసం ప్రదక్షిణ చేయగలిగితే ఈ పదిహేను రోజులు మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉండవు, కాలసర్ప దోషం ఉండదు. అలాగే ఆర్థికపరమైన నష్టాలు, చిక్కులు ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని ధనురాశి వాళ్ళు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.